Hi friends, welcome to my channel ismart Advita vlogs. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగోవాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చూసేదైతే జంబో గుళ్ళు అండి. జంబో గుళ్ళు, యావరేజ్ గుళ్ళు, అలానే జీడిపప్పు బద్ద మొక్క అన్ని రకాలు దొరుకుతాయండి. జీడిపప్పులో రకాలన్నీ మా దగ్గర ఉంటాయి. అలానే మీకు డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయండి. హౌస్ పర్పస్ వాళ్ళు అయితే 2 కిలోలు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలానే ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు మామూలుగా బాక్సులు బాక్సులకు తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. కొత్త పప్పు వచ్చింది, చాలా నీట్గా ఉంది. అందరూ ఆర్డర్ పెడతారని అనుకుంటున్నాను. ఇది ప్యాకింగ్ చేస్తున్నాను, అదే మీకు చూపిస్తున్నాను నేను. అంటే బద్ద గుళ్ళు ముక్క, ఇది అయితే బద్దండి, అంటే 2 పీసెస్ ఇది. ఇలా నీట్గా ఉండాలి ప్యాకింగ్ అంటే. రంప చేసి వాయిస్ అయితే కొద్దిగా బాగాలేదండి, అందుకనే నేను గట్టిగా మాట్లాడలేకపోతున్నాను. అంటే ఎప్పుడు ఎంత అలాగా చెయ్యదు రంప, చాలా ఎక్కువగా చేసింది. వెయిట్ చేస్తే ఏంటో తెలియదు. ఐస్ క్రీమ్లు అవి తిన్నానండి, అందువల్ల అయ్యి ఉంటుంది. నేను ఎంత గట్టిగా మాట్లాడదామన్నా కానీ నెమ్మదిగానే వస్తుంది వాయిస్. కమెంట్స్లో అడుగుతున్నారు అందరూని కిలో ఎంత అనేసి. కిలో అయితే కొత్త పప్పు 580 రూపాయలు. అదే ఎక్కువ హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకైతే 560 రూపాయలండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.
భారతి అయితే మాత్రం బద్ద కలుపుతుందండి. అంటే జల్లుళ్ళు వేసినాక పైకి కింద కలపాలి, అదే చేసింది అమ్మాయి.